అండి, కోవాతో పాస్తా పాయసం చేసిద్దామా? చూడండి, కోవాని ముందుగా నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ కోవాతో పాస్తా పాయసం చేస్తాను. వచ్చేయండి. ఇది సాల్టు, చక్కెర, పాలు, పాస్తా అండ్ కోవా. పాస్తానండి five to six minutes boil చేసుకోవాలి. దానికోసం వాటర్ తీసుకుంటున్నా, గ్లాస్ వాటర్ తీసుకున్నా. ఇందులో పాస్తా వేసుకోవాలి. ఇవి ఒకటికొకటి అతుక్కోకుండా గరిటతో తిప్పుకోవాలండి. చూసారండి, బాయిల్ అయింది. పక్కన స్టవ్ ఆన్ చేసుకొని పాలు మరగబెట్టుకోవాలండి. ఇవి బాయిల్ చేసినవే, ఇంకా మళ్ళీ బాయిల్ చేస్తున్నా. పాస్తా ఉడికిపోయిందండి. ఇందులో చక్కెర వేసుకోవాలండి. స్వీట్నెస్కి ఎంత సరిపోతే అంత. నేను కోవాలో కూడా చక్కెర వేసుకున్నానండి, అందుకోసమే కొంచెం వేసుకున్నా. ఇందులో కోవా వేసేసుకుంటున్నానండి. ఈ రెండింటిని అలా కలుపుకోవాలి. అలానే ఇందులో పాస్తా వేసుకోవాలండి. చూడండి, ఇలా పొంగుతుంది. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. ప్రాసెస్ కంప్లీట్ అయింది. చూడండి ఎంత దగ్గరగా అయింది. పాయసం రెడీ అండి. అందరూ వచ్చేయండి, తినేద్దాం.